జీహెచ్ఎంసీ పరిధిలోని బడంగ్పేట యాభై ఏడవ డివిజన్ almasguda గ్రామ పరిధిలో శరవేగంగా జరుగుతున్న పోచమ్మకుంట చెరువు సుందరీకరణ పనుల్లో భాగంగా చెరువు చుట్టూ లైటింగ్ ఏర్పాట్లు, ఫెన్సింగ్ పనులు స్థానిక సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు navaru malla reddy ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు, కాలనీవాసులు సందర్శించి కాంట్రాక్టర్లకు పలు సూచనలు చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రెండు వేల ఇరవై ఒకటిలో మొదలుపెట్టిన చెరువు సుందరీకరణ పనులు అవినీతి అక్రమాలతో నిండిపోయిందన్నారు. అప్పట్లో ఆర్భాటంగా మొదలుపెట్టి రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల ముందు ఏదో పెద్ద సుందరీకరణ, వాకింగ్ ట్రాక్ పనులు పూర్తి చేసినట్లు బిల్డప్ ఇచ్చి ఎన్నికల తర్వాత మా బీఆర్ఎస్ ప్రభుత్వం రాలేదని స్థానిక ఎమ్మెల్యే సబితమ్మ చేతులెత్తేశారని ఎద్దేవా చేశారు. గత సంవత్సరం almasguda కాంగ్రెస్ పార్టీ తరపున Maheshwaram Congress party incharge K L R దృష్టికి తీసుకెళ్లి కోమటికుంట, పోచమ్మకుంట సంబంధించి సుందరీకరణ పనుల్లో జరిగిన అవినీతి అక్రమాల గురించి వివరించడం జరిగిందన్నారు. వెంటనే వారు స్పందించి almasguda కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలతో కలిసి స్వయంగా చెరువుని పరిశీలించారని తెలిపారు. కేఎల్ఆర్ స్వయంగా రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ శ్రీధర్ బాబుతో మాట్లాడి వెంటనే మిగిలిన సుందరీకరణ పనులు పునఃప్రారంభించాలని కోరడం, హెచ్ఎండిఏ కమిషనర్తో మాట్లాడి ఆదేశాలు ఇవ్వడం జరిగిందన్నారు. సుందరీకరణలో భాగంగా వాకింగ్ ట్రాక్, చెరువు చుట్టూ ఫెన్సింగ్ చుట్టూ లైటింగ్ ఏర్పాట్లు చేస్తున్నందుకు చుట్టుపక్కల ఉన్న వివిధ కాలనీల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
యాభై ఏడో డివిజన్ పరిధిలోని almasguda గ్రామంలో ఈరోజు పాత నాలుగవ వార్డు పరిధిలో ఉన్న పోచమ్మకుంట సంబంధించిన సుందరీకరణ పనులు జరుగుతున్న సందర్భంగా ఈరోజు కాంట్రాక్టర్ని తీసుకొచ్చి పనులు ఎట్లా జరుగుతున్నాయనే విషయాన్ని almasguda గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసి పరిశీలించడం జరిగింది. ముఖ్యంగా ఈ సుందరీకరణ పనులు రెండు వేల ఇరవై ఒకటిలో గత ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం ఎవరైతే ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే, స్థానిక మంత్రిగా ఉన్న sabitha indra reddy గారు ప్రారంభించడం జరిగింది. అయితే ఆ పనుల్లో నాణ్యత లేదు, అడ్డగోలు, అవినీతి అక్రమాలు చేసిరని చెప్పి అప్పుడే రెండు వేల ఇరవై రెండులో మేము ఇక్కడ వచ్చి ధర్నా చేసినాము. అప్పుడున్న ఆ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినాము, అయినా పట్టించుకోలేదు. అప్పుడు అడ్డగోలు పనులు చేసి నాణ్యత లోపాలతో పనులు చేసి కాబట్టి అయినా ఆ పనులు కూడా పూర్తి చేయకుండా రెండు వేల ఇరవై మూడులో అసెంబ్లీ ఎన్నికల ముందు తూతు మంత్రంగా అది చేసి కేవలం ఎన్నికల్లో ఓట్లు దండుకోవడానికే గత టీఆర్ఎస్ చెందిన నాయకులు, కార్యకర్తలు పనిచేసి దీన్ని మధ్యలోనే వదిలేయడం జరిగింది. అయితే మా ప్రభుత్వం వచ్చినాక, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఈ సిటీ చుట్టుపక్కల ఉన్న శివారు ప్రాంతాల్లో ముఖ్యంగా చెరువులు, కుంటల మీద దృష్టి పెట్టడం జరిగింది. ఈ చెరువులు, కుంటల చుట్టూ ఉన్న ప్రాంతాలు, భూములు, గవర్నమెంట్ భూములు ఉన్నాయి, కబ్జా చేయకుండా చూడాలనే ఉద్దేశంతో హైడ్రాని తీసుకొచ్చడం జరి-, తీసుకురావడం జరిగింది. అలాగే ఈ పనులు మధ్యలో వదిలేసిరు. గత సంవత్సరం మా కేఎల్ఆర్ గారు ఎవరైతే మహేశ్వరం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఉన్నారో ఆయన్ను తీసుకురావడం జరిగింది. ఈ పోచమ్మకుంట ప్లస్ ఎర్రగుంట, అటు పక్కన ఉన్న కోమటికుంట ఈ చెరువుల పరిస్థితిని చూపెట్టడం జరిగింది. ఆయన స్వయంగా చూసి షాక్ అయ్యిండు, ఇంత అడ్డగోలు పనులు చేసి కాబట్టి కొంతకాలం ఈ పనులు ఆపేయాలి అని చెప్పడం జరిగింది. అయితే గత ఆరు నెలల కింద కూడా వచ్చి నేను మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసి చుట్టుముట్టు చూసినాము. ఈ పనులు అడ్డగోలు జరిగినాయి కాబట్టి త్వరలోని పనులు మంచిగా చేయాలి, నాణ్యత పాటించాలని చెప్పి మేము ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం వల్ల మా నాయకుడు కేఎల్ఆర్ గారు ఎవరైతే రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉండో శ్రీధర్బాబు గారు దృష్టికి తీసుకుపోయి ఈ విషయం చెప్పడం వల్ల శ్రీధర్బాబు గారు హెచ్ఎండిఏ కమిషనర్ ఫోన్ చేసి దీనికి సంబంధించిన నిధులు మళ్ళీ విడుదల చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. తద్వారా లోకల్ కమిషనర్ సరస్వతి గారు ఈ నిధులు విడుదల చేసి పనులు చేయాలని చెప్పి చెప్పడంతో అయితే ముఖ్యంగా ఇప్పుడు పనులు జరుగుతున్నాయి, దాదాపు సగం పనులు అయినాయి, మేము పరిశీలించడం జరిగింది. ఇంకా ఈ పనులు మొత్తం నాణ్యత పరంగా చేయాలని చెప్పి స్థానిక కాంట్రాక్టర్ని కోరడం జరిగింది. అదేవిధంగా పక్కనున్న ఎర్రగుంట కూడా అధ్వానంగా ఉంది, ఎర్రగుంట కూడా బాగు చేపిస్తాం త్వరలో. మా కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యంగా ఈ చెరువులు చుట్టూ సుందరీకరణ పనులు చెప్పి ఒక మంచి కార్యక్రమం తీసుకుంది. అదేవిధంగా మా అటు పక్కన ఉన్న ఇరవై నాలుగో వార్డు పాత వార్డు పరిధిలో ఉన్న కోమటికుంట కూడా త్వరలో సుందరీకరణ పనులు స్టార్ట్ చేస్తాం. అది కూడా మధ్యలో అయిపోయింది. దానికి సంబంధించి రెండు కోట్ల రూపాయల నిధులు కేటాయించినాము. మా ముఖ్యంగా మా కార్పొరేషన్ చైర్మన్ చల్ల నరసింహారెడ్డి గారు అతను దానికి నిధులు కేటాయిస్తానని చెప్పింది. కాబట్టి త్వరలోనే దాన్ని కూడా నిధులు కేటాయించి కోమటికుంట సంబంధించిన సుందరీకరణ పనులు కూడా మొదలు పెడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ పనులు చేస్తున్నందుకు మా ముఖ్యమంత్రి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు. అదేవిధంగా ఇన్ఛార్జ్ మినిస్టర్ శ్రీధర్బాబు గారికి, మహేశ్వరం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కేలార్ గారికి ధన్యవాదాలు. ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తారు మా కాంగ్రెస్ పార్టీ తరఫున, almasguda తరఫున, గ్రామ ప్రజల తరఫున.